ఈరోజు నాకు గార్డెన్లో పని ఏంటంటే ఈ లిల్లీ మొక్కల్ని కట్ చేయడమే పనిగా పెట్టుకున్నాను. ఈ లిల్లీ మొక్కలు ఏంటంటే పూలు పూచి అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఆకులన్నీ ఇలా ఏలబడిపోయి ఉంటున్నాయి. చాలా రోజుల నుంచి కట్ చేద్దామనుకుంటున్నాను, కానీ కట్ చేయటం అనేది కుదరలేదు. కానీ ఈరోజు మాత్రం ఎలా అయినా కట్ చేయాలని కట్ చేసేస్తున్నాను అనమాట. చూడండి, కట్ చేస్తుంటే బచ్చల కూర పైన కాడుండుద్ది కదా, అది వచ్చి చూడండి లిల్లీ మొక్కలు ఎలా పడున్నదో. కొంచెం కానీ చూడకుండా ఉంటే ఆ బచ్చల కూర మొక్కను కూడా కట్ చేసేదాన్ని. ఈ బచ్చల కూర మొక్కలు బతికేదానికి నేను ఎంత కష్టపడ్డానో. ఇప్పుడు కానీ కట్ చేస్తుంటే మాత్రం అయ్యో మళ్ళీ కట్ చేసానా దీన్ని, మళ్ళీ ఏ కుండీలో గుచ్చాలి అని ఆలోచించేదాన్ని. కానీ చూశాను, చూసి ఇంకా పక్కకు పెట్టేశాను అనమాట ఆ బచ్చల కూరని. చూడండి ఎంత ఆకు పడిందో ఈ లిల్లీ ఆకులు. ఇంకా ఉంది, ఇటు పక్క కూడా వేస్తున్నాను. చాలా ఆకు పడిందనమాట. చాలా బాగా గుబురుగా వచ్చింది. ఇలా కట్ చేస్తే ఏంటంటే పిలకలు అనేవి వచ్చి మొక్క బాగా పెరుగుద్ది అనమాట.
ఇంకా బాగా
అలా పెరిగేటప్పుడు బలం కూడా ఎక్కువగా ఉండుద్ది. పైన కొమ్మలన్నీ తీసేస్తే కింద నుంచి బాగా బలంగా పెరుగుద్ది అనమాట. అందుకనే నేను ఇలా కట్ చేస్తున్నా. నా దగ్గర అయితే ఈ లిల్లీ మొక్కలు కుండీలు 4 ఉన్నాయన్నమాట. ఆ 4 మొక్కలను అయితే కట్ చేయాలని ఈరోజు 4 మొక్కల్ని కట్ చేస్తున్నాను. చూడండి ఎలా కట్ చేశానో, చాలా బాగుంది కట్ చేసేలాక. ఇంతకు ముందు ఇప్పుడు నేను కట్ చేయలేదు, ఇప్పుడే కట్ చేస్తున్నాను. ఇది వచ్చి ఇంకో కుండీ. ఇప్పుడు ఒక కుండీ కట్ చేశాను కదా, ఇదైతే ఇంకో కుండీ అనమాట. ఈ కుండీలో ఏంటంటే మందార కొమ్మని గుచ్చున్న. ఇంతకుముందు మందార పువ్వు చాలా పెద్దది, ముద్ద పువ్వు, రెడ్ కలరు పూస్తే వీడియో కూడా తీసి పెట్టున్నా కదా, అదనమాట. చాలా పూలు పూసింది. సింగిల్గా రోజుకు ఒకటి, ఒక్కసారో రెండు సార్లు ఏమో 2 పూలు పూసింది. కానీ అంత చిన్న కొమ్మ అలా బతికి అలా పూలు పూసుద్దని నేనైతే అనుకోలేదు. కానీ ఈ మందారం చెట్టు అయితే మాత్రం చాలా బాగా పూలు పూస్తుంది. కానీ ఆ చెట్టుని తీసేదానికి ఇష్టం లేక అలాగే ఉంచాను. కానీ రేపు వర్షాలు అనేది మాకు ఇంకా పడలేదు. మాకు ఇంకా రేపు వర్షాలు అనేవి కానీ బాగానే స్టార్ట్ అయితే ఇంకొక కొమ్మ తీసి ఒక కుండీలో పెట్టేసి అప్పుడు ఈ చెట్టుని అనమాట తీసేస్తాను అనమాట. ఇంకోటి బతికినప్పుడే అలా చేస్తాను. మళ్ళీ బతకుండా ఇంతలేక కానీ తీసేసాను అనుకో, మళ్ళీ అది బతక్క ఇది బతక్క నేను మళ్ళీ ఇంకో దగ్గర ఎత్తుక్కోవాలన్నమాట. అందుకని ఆ మందారం చెట్టుని అలాగనే ఉంచాను. ఇది వచ్చి ఇంకో కుండీ అనమాట. ఈ కుండీకి చూడండి, ఇదైతే మొన్నటిదాకా కూడా పూస్తూనే ఉన్నింది ఈ లిల్లీ పూలు. ఇప్పుడే ఇంకా ఆగిపోయాయి పూయటం. ఇంకన్నీ కట్ చేస్తున్నాను అనమాట. చూడండి ఎలా ఉందో, అయినా కూడా చాలా బాగుంది మొక్క అనేది. చాలా ఆకు వచ్చిందనమాట అన్నిటికి కట్ చేసేలాక. లిల్లీ పువ్వులు అయితే పూసినప్పుడు అయితే మాత్రం స్మెల్ అయితే మాత్రం సూపర్గా ఉండుద్ది. సాయంత్రం 6, 6:30 నుంచి పువ్వు ఇప్పుద్ది అనమాట. అలా పువ్వు ఇప్పునప్పుడు అక్కడ కానీ కూర్చొని ఉంటే ఆ స్మెల్ అయితే నైట్ అంతా ఉండుద్ది. చాలా మంచి స్మెల్ వచ్చింది. మేమైతే ఇంతకు ముందు వీటిని గడ్డ సంపంగి అని అనేవాళ్ళం అనమాట.
నేనైతే నాకు తెలిసినంత వరకు కూడా ఈ మొక్కని గడ్డ సంపంగి అనేవాళ్ళమే. కానీ ఇప్పుడు ఏంటంటే అందరు లిల్లీ లిల్లీ అంటున్నారని నేను కూడా లిల్లీ అంటున్నాను. నాకు తెలిసి చిన్నప్పుడు అంతా గడ్డ సంపంగి అనేదాన్ని. ఈ కుండీలు అయితే బొప్పాయి మొక్క బతుకుందనమాట. ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క కుండీకి ఒక్కొక్కటి అనమాట. ఒక్కొక్క దాంట్లో అయితే మందారం చెట్టు, ఈ కుండీలో బొప్పాయి మొక్క విత్తనం పడినట్టుంది, మలిసిందనమాట. ఈ బొప్పాయి మొక్కను కూడా కొంచెం పెద్ద అయిన తర్వాత తీసి వేరే కుండీలో వేసేస్తాను. ఇప్పుడైతే కొంచెం తీయను, వర్షాలు అనేవి పడట్లేదు. వర్షాలు పడేటప్పుడే మొక్కలు కానీ మనం వేరే వాటిల్లో వేసుకుంటుంటే బాగా వస్తాయి అన్నమాట. అందుకని ఇప్పుడైతే వర్షాలు ఏం లేవు కాబట్టి ఇప్పుడైతే నేను ఆ బొప్పాయి మొక్కనైతే తీను. ఇది వచ్చి ఇంకో కుండీ అనమాట. 4 కుండీలు అని చెప్పాను కదా, ఇది వచ్చి లాస్ట్ అనమాట. ఫస్ట్ నేను స్టార్టింగ్ లిల్లీ మొక్కలు వేసినది ఈ కుండీలోనే. ఈ కుండీలోంచి తీసి కొరవ అన్నిటల్లో వేసుకున్నా, కానీ అన్నిటల్లో బాగా వచ్చింది, దీంట్లో మాత్రం తక్కువగా ఉంది. ఎందుకనంటే ఈ కుండీ పగిలిపోయింది. చాలా ఓల్డ్ కుండ లెక్క ఉండుద్ది అనమాట. ఇది ఒక సైడ్ పగిలిపోయింది, నీళ్ళు కూడా నిలబడట్లేదు అనమాట ఆ కుండీ అనమాట ఇది. అందుకని ఇది ఫస్ట్ స్టార్టింగ్ అయినా కూడా దీంట్లో అయితే మొక్కలు అనేది ఎక్కువగా లేవు, పగిలిపోయింది దానివల్ల. చూడండి ఎలా పగిలిపోయిందో, ఎలా పగిలిపోయింది అనమాట. ఓకే, బాయ్ మరి.